Hi friends, welcome to Amaravati Muchatlu. Please మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hello friends, welcome to Amaravati Muchatlu అండి. ఈరోజు మనం వచ్చేసి శాఖమూరు సెంట్రల్ పార్క్ సంబంధించి అప్డేట్ ఇవ్వడం కోసం అయితే మనం వచ్చామన్నమాట. ఇక్కడ వచ్చేసి ఈ సైడ్ డక్స్ నిర్మాణం పనులు అయితే చేస్తున్నారండి. మీరు ఇదంతా చూస్తున్నారు కదా, వచ్చి సెంట్రల్ పార్క్ అనమాట. ఇదే వీడియోలో సెంట్రల్ లేక్ సంబంధించి పనులు అయితే జరుగుతున్నాయి కదా, యాభై ఎకరాలు నిర్మిస్తున్నారు. ఆ వీడియోలో కూడా ఇది ఇందులో అయితే కవర్ అయితే చేస్తానండి. ఇక్కడైతే మీరు చూడొచ్చు, మనం అంత ముందు వచ్చినప్పుడు ఇదంతా నీళ్లతో అయితే మునిగి అయితే ఉందండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అటు సైడ్ కూడా మొత్తం తోడిన తర్వాత ఈ డక్స్ అన్ని బయట పడినాయి అనమాట. అలానే ఇక్కడ ఇవన్నీ కొత్తగా చేశారు ఈ పనులు. అలానే అక్కడ చూడండి పనులు అయితే చేస్తారండి. ఒక పక్క మట్టి సైడ్ చేస్తున్నారు, అలానే ఇదంతా లైన్ క్లియర్ చేస్తున్నారు అనమాట. ఇదంతా కొత్తగా అయితే కట్టారు పనులు అయితే. ఈ శాఖమూరులో కూడా ఈ డక్స్ నిర్మాణం పనులు అయితే వేగంగా అయితే జరుగుతున్నాయండి. అలానే కొండవీటి వాగు దగ్గర రిజర్వాయర్ అయితే ఉంది కదా, దాని అప్డేట్ కూడా అయితే ఇస్తాను. ఇక వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడటానికి ప్రయత్నించండి. ఒక లైక్ అయితే ఇచ్చి వీడియో పూర్తిగా చూడటానికి ప్రయత్నించండి. ప్రస్తుతం ఈ రోడ్డు ఎలా ఉందో కూడా మీరు చూడొచ్చండి. మీరు చూస్తున్నారు కదా, మొత్తం అంతా క్లియర్ అయితే చేస్తున్నారు ఇటు పక్కన. ఇదిగోండి, మనం ఇప్పుడు వచ్చేసి సెంట్రల్ పార్క్ కి సంబంధించి పనులు చూద్దాం అని చెప్పి ఇటువైపు అయితే వచ్చాం అనమాట. ఇదంతా ఎంవీఆర్ అయితే సంస్థ వారు అయితే చేస్తున్నారు. అలానే ఇక్కడ కార్మికులకి కోసం ఇక్కడ షెడ్లు అయితే నిర్మించారు. చూడండి అసలు ఎలా ఉన్నాయో. అలానే ఇటు చెట్లు కూడా అయితే పెట్టుకున్నారు అనమాట చక్కగా. ఇప్పుడు మనం అటు వెళ్ళి చూద్దాం ఒకసారి పనులు జరుగుతున్నాయా లేదా అన్నది. ఫ్రెండ్స్ చూడండి, మనం ఇప్పుడు వచ్చేసి ఈ యాభై ఎకరాలు నిర్మిస్తున్న లేక్ సంబంధించి పనులు అయితే చూపిస్తున్నాను. ఇక్కడ మనం పదిహేను క్రితం పదిహేను రోజుల క్రితం వచ్చినప్పుడు ఏంటంటే వర్షం పడటం మూలాన పనులు అయితే ఆగినాయి. ఇప్పుడు వచ్చి చూస్తే ఈ చుట్టుపక్కల కూడా మొత్తం ఈ గ్యాబిన్ మెస్కు సంబంధించి పనులు అయితే పూర్తి చేశారండి. ఇది వచ్చేసి రెండు లేయర్లుగా అయితే వేశారు. మీరంతా చూడొచ్చు ఇటు పనులు ఎలా జరిగినాయి అన్నది కూడా. ఈ లేక్కు సంబంధించి పనులు, ఈ రిజర్వాయర్కి ఇటువైపు కూడా మొత్తం చుట్టుపక్కల కూడా మొత్తం అయితే పూర్తి అయితే చేశారండి. ఈ మధ్యలో కూడా చూశారు కదా, మొత్తం అంతకుముందు వాటర్ అయితే ఉండేవి, ఎంత తొలగిచ్చేసి ఈ గ్యాబిన్ మెషిన్ అయితే ఈ రాళ్లతో అయితే చేశారండి. ఇవి చూస్తున్నారు కదా, ఒకసారి చూడొచ్చు మీరు. చుట్టుపక్కల కూడా మొత్తం కంప్లీట్ అయితే చేశారు. ఇప్పుడు ఆ చివరి వైపు అయితే చేస్తున్నారన్నమాట.
అటు కొండవీటి వాగుకు సంబంధించి రిజర్వాయర్ అయితే ఉంది కదా, అటు అంత అటువైపు దాకా వెళ్ళింది అనమాట. అక్కడైతే పనులు జరుగుతుంది ప్రస్తుతం. అలానే ఇటు పక్కన కూడా చుట్టుపక్కల కూడా మొత్తం అయితే చేశారండి. చాలా స్పీడ్గానైతే ఈ పనులు అయితే చేస్తున్నారు. ఇదిగోండి, ఇది రెండో లేయర్కి సంబంధించి ఇదంతా కట్ చేసుకుంటున్నారు అన్నమాట. ఇదిగో చుట్టుపక్కల కూడా మొత్తం వేశారండి. అటువైపు ఆ కొండవీటి వాగుకు సంబంధించి అవన్నీ జేసీబీలతో అటుతో మొత్తం టిప్పర్లతో మొత్తం తొలగించేసి మట్టిని అయితే పంపిస్తున్నారండి. చూస్తున్నారు కదా అంతా ఈ ప్రాంతం అంతా ఎలా ఉందో. ఇప్పుడు మనం అటు సైడ్ పనులు అయితే జరుగుతున్నాయి, కొంచెం అక్కడ దాకా వెళ్ళి అయితే చూపించడానికి ప్రయత్నిస్తాను. చూసారు కదా, మనం ఇదేంటి చూడండి, రెండు లేయర్లుగా అయితే వేసారండి. ఇక్కడ ఫస్ట్ క్లా క్లాత్ అయితే వేసి దానిపైన మెస్ లాగా అయితే దాని లోపల అయితే వేసారండి. చూసారు కదా, ఇది చెక్కు చెదరదండి ఇంకా, ఎందుకంటే ఎంత వాటర్ వరదలుగా వచ్చినా కానీ ఇది అయితే బయటకైతే పోనివ్వదు అనమాట. ఆపడం కోసం అని చెప్పి చాలా భారీగా అయితే వేసారు ఇవి. చూస్తున్నారు కదా, మనం ఈ వీడియో లాస్ట్ సారి పెట్టినప్పుడు అయితే ఇక్కడ దాకా కూడా అయితే లేదనమాట. ఇప్పుడు వచ్చి చూస్తే ఇదంతా చూడండి అసలు ఎలా జరిగిందో. పనులు చాలా స్పీడ్గా అయితే చేస్తున్నారండి ఇవి. అలానే ఇటు నుంచి ఈ రిజర్వాయర్ నుంచి అటు కొండవీటి వాగులో కలపడానికి కూడా అటువైపు అయితే చేస్తున్నారు. అక్కడ టిప్పర్లు అవి తిరుగుతున్నాయి చూసారు కదా.
ఈ రిజర్వాయర్కి మూడు వైపులా కెనాల్కి కనెక్టివిటీ చేయడం కోసం అని చెప్పి మూడు బ్రిడ్జ్లు ఏర్పాట్లు చేయాల్సి ఉందండి. అలానే ఈ ఫిఫ్ యాభై ఎకరాలు నిర్మిస్తున్న సెంట్రల్ పార్కులో కెనాల్స్లే కాకుండా ఫ్లవర్ గార్డెను, అలాగే క్రాఫ్ట్ బజారు ఆల్రెడీ మేము మనం వీడియోలో అయితే చూపించాం కదా, అదైతే రావాల్సిందనమాట. చూస్తున్నారు కదా అసలు ఇక్కడ ఎలా పనులు జరుగుతుంది ఏంటన్నదని. అలానే మ్యూజిక్ ఫౌంటైను, అలానే లేజర్ మ్యూజిక్ సంబంధించి చిల్డ్రన్స్ అడ్వెంచర్స్ పార్క్స్, అలానే రెస్ట్ ఫ్యామిలీ రిసార్ట్స్ అలాంటివి చాలా అయితే మనం ఈ ఈ యాభై ఎకరాల్లో జరుగుతున్న రిజర్వాయర్ పార్కు సంబంధించి అయితే పనులైతే జరగాలి. ఆల్రెడీ ఇప్పుడైతే పనులు ఎలా జరుగుతున్నాయో మీరైతే చూస్తున్నారు కదా. మనం అమరావతిలో జరిగే పనుల గురించి జరుగుతున్న పనులు అయితే చూపిస్తున్నాం, అలా జరగబోతున్న పనులు కూడా చూపిస్తున్నాం అనమాట. ఈ యాభై ఎకరాల్లో నిర్మిస్తున్న ఈ రిజర్వాయర్ పనులు, దీనికి సంబంధించి పనులు కూడా చాలా జరగాలి. మన రాజధాని ఈ పనులు మొత్తం జరిగితే మన ఆంధ్రప్రదేశ్లోనే ఈ అమరావతి అనేది నెంబర్ వన్ సిటీగా అయితే రాబోతుందన్నమాట.
ఇదిగోండి మనం ఇక్కడ చూడొచ్చు ఈ గ్యాబిన్ మిస్ కి సంబంధించి ఇదంతా ఫస్ట్ సెట్ చేసుకున్నారు. సెట్ చేసుకున్న తర్వాత ఈ రాళ్ళతో అయితే నింపుతున్నారు అన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ కార్మికులు అయితే పని అయితే చేస్తున్నారు. మనం ఇప్పుడు ఆ చివరి నుంచి అయితే ఇటువైపు అయితే వచ్చామన్నమాట. ఇక్కడ మనం అంతకుముందు అయితే చూసాము, ఇక్కడ నీరుకొండకి వెళ్ళే కొండవీటి వాగు. ఇక్కడ దీనికి సంబంధించి కూడా పనులు అయితే చేస్తున్నారండి. ఇక్కడ పనులు అయితే చాలా స్పీడ్గానే అయితే జరుగుతున్నాయి. ఇదంతా చూసారు కదా, వాటి సైడ్ కూడా మొత్తం అయితే ఈ గ్యాబిన్ మిస్ పనులకు సంబంధించి అయితే కంప్లీట్ అయితే చేశారు. ఈ చుట్టుపక్కల కూడా మొత్తం అయితే ఒక రెండు లేయర్స్గా అయితే కంప్లీట్ అయితే చేశారండి. ఇంకా పనులు ఏమేమి జరుగుతున్నాయి ఇంకా దీనికి సంబంధించి అన్నది కూడా మన ఛానల్లో వస్తూ ఉంటాయి. ఇవి ఎంత సైడ్ సెట్ చేసుకున్నారన్నమాట. ఈ చుట్టుపక్క అంతా ఇలా వస్తుందండి ఈ గ్యాబిన్ మిస్తో. ఇటు నుంచి ఆ నీరుకొండ రిజర్వాయర్ వైపు అయితే వెళ్ళిద్ది అనమాట. ఈ కనెక్టివిటీ ఇక్కడ నుంచి అయితే వెళ్తుంది. ఇవి అటు కూడా టిప్పర్లు క్రెయిన్తో అయితే తవ్వుతున్నారు చూడండి. చూసారు కదా, దీనికి సంబంధించి పనులు కూడా ఎలా జరుగుతుంది అన్నది అయితే మీకైతే చూపించాను. ఇక్కడ ప్రస్తుతానికైతే పనులు ఇలా జరుగుతున్నాయండి. ఈ మిస్ అంతా వేసి తర్వాత మళ్ళీ దానిపైనే అలా కప్పుతున్నారు అన్నమాట రాళ్ళు పైన కూడా. మళ్ళీ ఒక పది రోజుల తర్వాత ఈ వీడియోకి సంబంధించి అప్డేట్ అయితే ఇద్దామండి. ఎందుకంటే ఈ పనులు ఇక్కడ జరుగుతున్నాయి, కొంచెం రావడానికి కూడా ఇబ్బందిగా అయితే ఉందన్నమాట. మనం ఇక్కడ కిలోమీటర్ అయితే నడుచుకుంటూ అయితే వచ్చి ఇటువైపు చూపించడం కోసమని వచ్చాం. మళ్ళీ పది రోజుల తర్వాత వచ్చి ఇక్కడ పనులు ఎలా జరిగినాయి అన్నది కూడా మీకు అయితే చూపిస్తాను. ఇప్పటికే ఇదంతా కంప్లీట్ అయితే చేశారు కదా, ఇంకా పది రోజుల తర్వాత అయితే ఇది మొత్తం కూడా కంప్లీట్ అయితే అయిపోతుంది. అప్పుడు కూడా మీకైతే కొంచెం అర్థమవుతుంది. అటు సైడ్ కూడా గ్యాబిన్ మిస్కి సంబంధించి పనులు అయితే చేస్తున్నారు. అటు కూడా కార్మికులు అయితే ఉన్నారన్నమాట.
అదండి. ఓకే అండి, ఈ వీడియో ఎక్కడితో ఎండ్ అయితే చేస్తున్నాను. ఈ లేకుకు సంబంధించి అప్డేట్ అయితే ఇదనమాట. మరొక అమరావతి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఇంతవరకు చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే అమరావతి ముచ్చట్లని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలానే మనం తొమ్మిది వేల సబ్స్క్రైబర్స్ దగ్గరలో ఉన్నాం. మీరు చేసే సపోర్ట్ ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. ఇంకో వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Thanks for watching.